Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. అందరికైతే Happy Sunday friends. Friends, ఇవాళ అయితే నేను ఏం చేస్తున్నా అంటే హెయిర్ అయితే కొంచెం ఏమంటారు మస్తు ఊసిపోతుంది, మా హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. ఇక అంజలికి ఇట్లా మస్తు చుండ్రు డాండ్రఫ్ ఎక్కువైపోతుంది అనేసి నేనైతే ఇక ఈ మందారమాకు అయితే తీసుకున్నా. ఈ మందారమాకు ఈ ఎగ్స్ రెండు కలిపి మిక్స్ చేయాలి. మిక్స్ చేసినాక జుట్టుకు పట్టించుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకుంటే అయితే మంచిగా ఇంప్రూవ్ అనిపిస్తుంది. ఈ ఆకు ఇది హెయిర్కి అయితే చాలా మంచిది. ముందైతే అప్పుడైతే నేనైతే చిన్న ఉన్నప్పుడు అయితే మస్తు పెట్టుకుంటుండే. ఇప్పుడు ఇంకా టైం దొరకక ఇప్పుడైతే బంద్ చేసినాము. మళ్ళీ అయితే ఇప్పుడు గుర్తుకొచ్చింది, హెయిర్ బాగా హెయిర్ ఫాల్ అవుతుంది కదా, ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది. అందుకని ఇప్పుడైతే ఇదైతే చేస్తున్నా ఫ్రెండ్స్. అయినాక మిక్సీ పట్టినాక ఎట్లయితుందో చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్?
ఏమైందిరా వరుణ్, ఎందుకు అలిగినావు? కటింగ్ చేపిస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి మా వరుణ్ గాడు అలిగిండు కటింగ్ చేపిమని. వరుణ్ గారిని అయితే వెనస్డే బర్త్డే ఉంది ఫ్రెండ్స్, 12th ఫిబ్రవరికి కటింగ్ చేపిస్తున్నాడు. మంచి మంచి కటింగ్ చేపిస్తా, పోదాం. అరే అరుణ్, మీ దోస్తుది బర్త్డే రా.
అరే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఆకే తెమ్మంటే పూలు గిట్ల పట్టుకొచ్చారు. నేనైతే పూలు గిట్ల వేసిన. హెయిర్కి అయితే మందారం పూలు, మందారం ఆకైతే చాలా మంచిది. జల్దీ ఆకు జల్దీ మిక్సీ కాదు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మిక్సీ అయితే అయిపోయింది, ఇది పేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది తీసుకొని దీంట్లో అయితే ఎగ్స్ వేయాలి. ఇప్పుడైతే 2 ఎగ్స్ అయితే తీసుకున్నా. దీంట్లో ఎల్లో అయితే తీసేసి పక్కకేసేయాలి. ఓన్లీ వైట్ కలరే, వైట్ నీలమే వేయాలి ఇందులో అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఇక ఎగ్ అయితే వేస్తున్నా. ఇలా ఎల్లో అయితే వేయను, ఎల్లో తీసేసేయాలి. ఎల్లో ఏం చేసుకోవాలంటే ఆమ్లెట్ వేసుకోవాలి. వేసి నీకే తినిపిస్తా.
పిండి గుడ్డు కూడా మంచిగా నీ వాసన వస్తుంది,
ఏం రాదు నీ శ్వాసన, ఇలా ఎల్లో తీసేస్తాం కదా.
కొంచెం వచ్చింటుంది,
నెత్తికి పెట్టుకుంటావా?
పడుతుంది ఇంకుందా దాంట్లో.
ఉన్నది చూసిపోగా ఇంటికెళ్ళు.
కాదు అంజలి, నేను చిన్నప్పుడు ఇదే పెట్టుకుంటుండే మస్తు. అమ్మమ్మని ఆకు తెమ్మంటుండే పెట్టుకుంటుండే.
నాకు జుట్టు పెరగాలి.
ఫ్రెండ్ చూడండి, ఇక ఎగ్ మందార మాకు రెండు పేస్ట్ చేసి, ఆకైతే ముందు పేస్ట్ చేసుకోవాలి.
నీ చేతి
తర్వాత ఎగ్ది వాటర్ ఉంటుంది, వైట్ ఉంటుంది కదా, అది వేసుకొని ఇందులో ఎల్లో కలర్ది తీసేసేయాలి, లోపల ఉండేది.
తిన అంజలి అట్లనే.
చూడండి ఫ్రెండ్స్, ఇక రెండు మిక్స్ చేసిన. ఈ అంజలికి అయితే ఇప్పుడు పెడుతున్నా.
చీ, చీ, చీ.
మంచిగా ఉండే బేటా,
షీ అంజలి వాసన వస్తలే.
బాబా వద్దు, చల్ల గలీజ్ ఉంది.
చల్లగా ఉంటుంది మంచిగా. ఏ మొత్తం డాండ్రఫ్ వస్తుంది మొత్తం హెయిర్స్ అంతా, హెయిర్ అంతా నీదంతా.
కాకి రెట్ట పోసింది.
మంజలిది ఏమంటారు ఫ్రెండ్స్, అది మెత్త మాడ మెత్త ఉంటుంది, ఎంటికలు ఎక్కువ ఉండవు. గట్టిగా ఉంటుంది, ఎంటికలు అస్సలు ఎక్కువ రావు దీనికి, పలుస ఉంటుంది,
మళ్ళీ నా దగ్గర బ్లాక్ ఉంటే ఎంత బాగా బ్యూటిఫుల్ కదా మామ.
బ్లాక్ ఉంటుంది
అది ముఖంలో ఎందుకు వెళ్తున్నావే?
ముఖంలో కాదే
ముఖంలో పెట్టుకోవచ్చా?
పెట్టుకుంటావా
పెట్టుకోవచ్చా?
మొహానికి అది బేసన్ పిండి నిమ్మకాయ అది పెట్టుకోవచ్చు.
మళ్ళీ పెట్టుకుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే పెట్టుకుంటున్నా. ఇగో
నేను చూడండి జల్లి జల్లి
చల్ల అంజలి హాయి అంటుంది నాకైతే, చల్లగా ఉంది మొత్తం.
హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు పెట్టమంటే పెడతలేరు
నువ్వే పెట్టుకున్నావు, నువ్వే పెట్టుకున్నావు కన్నా.
కొంచెం ఉంచుకో పెట్టుకుని మాడకి ఎంటికలు లేవు, బట్ట జుట్టు ఉంది కదా దానిపైన హెయిర్స్ వస్తాయి కదా అంజలి.
ఫ్రెండ్స్. ఇవి పెట్టుకుంది మొత్తం బట్టి అయిపోవాలి.
కాదు ఫ్రెండ్స్, చాలా మంచిది. చాలా మందికి అయితే తెలిసిన విషయమే ఇదైతే. ఏంటంటే నేను పెట్టుకుంటున్నా అనేసి వీడియో తీస్తున్నా అంతే. చాలా మంది తెలిసిన విషయం. మందార మాకైతే హెయిర్కి అయితే మంచిది, ఎగ్ ఇట్లా హెయిర్కి మంచిదే. ఇప్పుడు ఇది అయిపోయినాక అయితే ఇంకా ఇంకొక 1% ఉండు మా మరిదికి అయితే పెడతా ఇది. గుల్సా నీకే. కటింగ్ చేసి ఇట్లా కట్స్ వద్దంట రమేష్ సార్ది. సరే రమేష్ కట్స్ వద్దు, రమేష్ సారు తిడతా రాని అని చెప్పిండు. పిల్లలకి ఏమన్నా షోక్గా కటింగ్ చేయించుకోవాలని షోక్ ఎక్కువ మా వరుణ్ గానికి. స్కూల్లోనేమో పర్మిషన్ లేదు.
ఏమనంటే నా మీద అంటారు సార్.
కటింగ్ షాప్లో అంటే వదిలేసుకోండి, అన్న తీసుకొస్తారంట అని.
ఏయ్
కాదు సంతలో పట్టుకున్నావు దాంతో ఆడతావు పోయి.
చూపి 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 చూపి
వద్దు వద్దు సార్ తిడతారు, రమేష్ సార్ రాని అంటారు. ఏం కటింగ్ చెప్పి
అద్దు.
చూడండి ఫ్రెండ్స్, మా వరుణ్ అయితే వాళ్ళ బాబాయ్ని అయితే ఎట్లా పట్టుకున్నా, వాళ్ళ బాబాయ్ని వాడిని చూపించు, నన్ను కాదు. అవి గుల్షన్ హాయ్ చెప్పు.
ఎట్లా తీస్తున్నావు అంజలి వీడియో?
తీసునా వస్తుంది.
అంజలి నీకు ఒక క్వశ్చన్ అడుగుతా, కూర్చో. అడగాల? ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇంగ్లీష్ అంటారు.
ఏమంటారు చెప్పు అంజలి?
ఇంగ్లీషే అంటారు.
కాదు, ఇంగ్లీష్ అంటారు.
ఇది కూడా పెట్టాలా? అరే నువ్వు కూడా పెట్టుకుంటావా?
అయిపోయిందిగా.
ఎవరైనా గర్ల్స్ పెట్టుకుంటారు, బాయ్స్ పెట్టుకోరు.
చుండ్రు ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, దుమ్ములా తిరుగుతుంది.
కాదు ఫ్రెండ్స్, మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ బట్టలు ఎత్తికి ఎంటికలు.
డాడీ అంజలి ఇట్లా తిరిగి వస్తుంది.
ఎందుకు తిరుగుతున్నారు?
నేను తీయమలి ఎప్పుడు.
ఫ్రెండ్స్ ఇలా అయితే సండే స్పెషల్ అయితే మా ఇంట్లో అయితే ఇడ్లీ, ఆఫ్టర్నూన్ వచ్చి చికెన్ తెచ్చుకొని తింటాం ఫ్రెండ్స్, ఓకేనా?
చికెన్ లేదు, బికెన్ లేదు, ఓన్లీ చేప. నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా.
చేపలు వండ, నాకు చేపలు ఓన్లీ ఫ్రై వస్తుంది, అది రాదు కూర రాదు.
వండాలి. ఫ్రై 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 చికెన్ చేయి, చికెన్ చేయి, చేపలు ఫ్రై చేయి. ఓకే
వరుణ్ రమ్మని పోయి ఇడ్లీ తింటాడు.
దారా
ఇడ్లీ తినవా డాడీ?
బ్రష్ చేయలేదంట.
బ్రష్ చేయలే? సంత్ర పండు తినేసావా అట్లనే?
హర్ష అంట, హర్ష అంటే అదే మమ్మీకి
అవునా, సంత్ర అట్లనే తిన్నావా బ్రష్ చేయకుండా? చీ Bad boy
She.
మళ్ళీ పుచ్చిపోయిన డాడీ హర్ష అంటే మమ్మీకి అడిగిండు, మమ్మీ సండే స్నానం చేయదు, స్కూల్ ఉంటే స్నానం చేయలే అంట.
నువ్వు.
హర్ష అంటారా?
హర్ష నువ్వు ఎందుకు అంత తెల్లగా ఉన్నావు? సండే సండే స్నానం చేయవానా? ఫోన్ ఉంది హర్ష కింద. వరుణ్ ఇడ్లీ తిను. బ్రష్ చేయలేగా, బ్రష్ చేసుకోపో.
హర్షిద్దారు
చీ
దా వద్దురా మనం కూడా పెడతా.
చీ బ్యాడ్ బాయ్. చూడండి ఫ్రెండ్స్, మా వరుణ్ అయితే ఏమంటారు బ్రష్ చేయకుండానే సంత్ర అయితే తినేసిండు. చీ bad boy.
Pen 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 pen.
Okay friends, Sunday అయితే మా వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్, మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.
Bye.